పౌరాణిక సినిమాల్లో తరచూ మనం చూస్తూ ఉంటాం, తామర పువ్వు, తామర ఆకులపై దేవతామూర్తులు దర్శనమిస్తూ ఉంటారు. వాటిని చూసి ఎంతో ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా కలుగుతుంది. అయితే అది కేవలం సినిమా జిమ్మిక్స్ అనే చెప్పాలి. అయితే కడప యోగివేమన యూనివర్సిటీలో అటువంటి తామర పత్రం దర్శనమిచ్చింది. ఈ తామర పత్రంపై 36 కేజీల బరువున్న అమ్మాయి కూర్చున్నా సరే ఆ పత్రానికి ఎటువంటి నష్టం కలగలేదు. ఈ మొక్కను జైంట్ వాటర్ లిల్లీ అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద తామర మొక్క అని చెబుతున్నారు.
Victoria amazonica giant water lily ఇది ప్రొఫెసర్ మధుసూదన్ రెడ్డి కలకత్తా నుంచి యోగివేమన యూనివర్సిటీకి తీసుకొచ్చాడు. యూనివర్సిటీలో పెంచి పెద్ద చేసి పాండ్ అంతా వచ్చేసింది. దీనివల్ల విశ్వవిద్యాలయం అంతర్జాతీయ స్థాయికి దీని ఖ్యాతి వెళ్ళింది. ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్ వాళ్ళు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ giant water lily videos, photos వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్లో పోస్ట్ చేసి మిగతా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నారు.
We are feeling very glad to studying such a precious university. For our university, the center of attraction is nothing but pond lily, water lily. This Victoria Amazonica is the second largest water lily. It belongs to family Nymphaeaceae. There is a lot of uses, economic importance through this Victoria Amazonica. The name itself describes about the Victoria Queen.
Yogi Vemana విశ్వవిద్యాలయం బొటానికల్ గార్డెన్లో 2019 జూలైలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తా సుభాష్ చంద్రబోస్ బొటానికల్ గార్డెన్ నుంచి ఈ మొక్కను తీసుకొచ్చి నాటారు. ఈ మొక్క ఒక్కొక్కటిగా ఎదుగుతూ ప్రస్తుతం కొలను పూర్తిగా ఆక్రమించుకుంది. ఈ కలువలతో కొలను ఎంతో సుందరంగా దర్శనమిస్తోంది. ఇది సువాసన వెదజల్లడంతో పాటు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఇప్పుడు దీని యొక్క చరిత్రను ఒకసారి చూద్దాం. విక్టోరియా అమెజానికా ప్రపంచంలోనే అతిపెద్ద నీటి కలువ. ఈ మొక్క అమెజాన్ నది పరివాహక ప్రాంతానికి చెందినది. ప్రధానంగా ఉష్ణమండల దక్షిణ అమెరికాలో పెరుగుతుంది. ఇది గయానా జాతీయ పుష్పం. విక్టోరియా అమెజానికా చాలా పెద్ద ఆకులు కలిగి ఉంటుంది. నీటి ఉపరితలంపై 5 నుంచి 8 మీటర్ల పొడవుతో నీటిలో ఉన్న కొమ్మపై తేలుతూ ఉంటుంది. పువ్వులు ఉదయం తెల్లగా ఉంటాయి. అదే రోజు సాయంత్రానికి గులాబీ లేదా ఊదా రంగులోకి మారుతూ ఉంటాయి. పువ్వులు అతిపెద్దవి, 12 అంగుళాల వ్యాసం కలిగి ఉంటాయి. తామరకు 40 కేజీల వరకు బరువులు మోస్తాయని YVU botany associate professor A Madhusudan Reddy తెలిపారు. ఇది కడప నగరం యోగివేమన విశ్వవిద్యాలయం బొటానికల్ గార్డెన్లో ఉన్న జైంట్ వాటర్ లిల్లీ మొక్కను ప్రతి ఒక్కరూ చూడాల్సిందే. ఇది వాటిని విద్యార్థులకు ఎంతో ఉపయోగకరం. ఈ మొక్కతో పాటు ఇంకా అనేక రకాల మొక్కలు అందుబాటులో ఉన్నాయి. వాటిపై విద్యార్థులు అధ్యయనం చేసి విజ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు.
విక్టోరియా అమెజానికా మెనీ యూట్యూబ్స్లో ఉంది, కానీ ఇక్కడ ఫస్ట్ టైం చూడడం, మా యూనివర్సిటీలో చూడడం చాలా సంతోషం. అది రేర్ ప్లాంట్ మా యూనివర్సిటీలో ఉండడం చాలా సంతోషం. ఇంకా చాలా ఎక్స్టింక్ట్ అయిన ప్లాంట్స్ మా సార్ తెచ్చి ఇక్కడ గ్రో చేశారు. Major credit goes to our sir Madhusudan sir.
I am Professor A. Madhusudan Reddy, working as a professor in Department of Botany. We started the botanical garden in the year 2009. 2009, ఈ బొటానికల్ గార్డెన్ ముఖ్య ఉద్దేశము అరుదైన అంతరించిపోయే మొక్కలు కాపాడాలనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్లో కానీ మన ఇండియాలో కానీ ప్రపంచ నలుమూలల్లో ఉండే అంతరించిపోయే మొక్కలను తీసుకొచ్చి మన గార్డెన్లో ప్రొటెక్ట్ చేయడం మెయిన్ ఉద్దేశంతో Ministry of Environment Forest and Climate Change New Delhi and Botanical Survey of India వాళ్ళు వారి సహకారంతో మరియు యోగివేమన యూనివర్సిటీ వారి సహకారంతో ఆ గార్డెన్ డెవలప్ చేయడం జరిగింది. సో ఆ గార్డెన్లో ఇప్పుడు దగ్గర దగ్గర 1000 స్పీసీస్ దాకా ప్రొటెక్ట్ చేస్తున్నాము. అంటే 1000 రకాల మొక్కలు. ఆ 1000 రకాల మొక్కల్లో దగ్గర దగ్గర 300 మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. అండ్ దగ్గర దగ్గర 200 అరుదైన అంతరించిపోయే మొక్కలు ఉన్నాయి. ఈ అరుదైన అంతరించిపోయే మొక్కలను ఎక్కువ శాతం మేము తూర్పు కనుమల నుంచి సేకరిస్తున్నాం. తూర్పు కనుమలో సేకరిస్తూ అదేవిధంగా మన గార్డెన్ కంటూ ఒక ప్రత్యేకత ఉండాలనే ఉద్దేశంతో మేము ఆ గార్డెన్లో ఎవరైనా ఒక గార్డెన్కి స్టూడెంట్స్ కానీ తర్వాత రీసెర్చర్స్ ఆర్ ఎనీ పబ్లిక్ వచ్చినప్పుడు something they have to see the some special things అనమాట. మనం కూడా ఎక్కడైనా వేరే ప్లేస్కి వెళ్ళినా, వేరే ఒక హిస్టారికల్ ప్లేస్కి వెళ్ళినా కూడా అక్కడ ఏమైనా ఇంపార్టెంట్ థింగ్ ఉంటేనే బయలుదేరుతాం, వెళ్తాం, వెళ్ళి చూసి వస్తాం. For example you take the Taj Mahal, ఎందుకు వెళ్తాం? అది ప్రపంచంలో వింత కాబట్టి. అదేవిధంగా వైవియు బొటానికల్ గార్డెన్ను మేము ప్రపంచ పటంలోకి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళాలా అనే ఆలోచన వచ్చింది. ఎలా తీసుకెళ్ళాలా అనే ఆలోచనతో దానిలో ఏం చేశామంటే మొక్కలు నాటడం, సంరక్షించడం అనేది కామన్ ప్రాక్టీస్ వరల్డ్ వైడ్ అందరూ చేస్తుంటారు. కానీ ప్రతి గార్డెన్కు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ మా గార్డెన్కు ఒక ప్రత్యేకత ఏమంటే అరుదైన అంతరించిపోయే మొక్కలతో పాటు ప్రపంచంలో నీళ్ళల్లో పెరిగే, అంటే వాటర్లో పెరిగే అతి పెద్ద ఆకు, పెద్ద లీఫ్ని తీసుకొచ్చి మేము ఈ గార్డెన్లో 2019లో కలకత్తాలో ఆచార్య జేసీ బోస్ బొటానికల్ గార్డెన్ నుంచి బిఎస్ఐ వారి సహకారంతో doctor Hameed and also director and also doctor Sharif వారి ఆధ్వర్యంతో వాళ్ళ హెల్ప్తో రెండు సాప్లింగ్స్ తీసుకొచ్చి ఇక్కడ ప్లాంట్ చేయడం జరిగింది 2019. సో ఈ 2 సాప్లింగ్స్ ఉద్దేశం తీసుకోవడం ఉద్దేశం ఏమంటే అక్కడ గార్డెన్లో కూడా ప్లాంట్స్ ఉన్నాయి, ఏడా కలకత్తా బొటానికల్ గార్డెన్లు ఉన్నాయి. కానీ అక్కడ సమ్ టైమ్స్ న్యాచురల్ కెలామిటీస్ రావచ్చు, సమ్ టైమ్స్ ఏమైనా ప్రాబ్లం రావచ్చు, ప్లాంట్ డిసీజ్ రావచ్చు, ఆ ప్లాంట్ అక్కడ నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ చనిపోవచ్చు. సో ఆ ఉద్దేశంతో వాళ్ళు కూడా డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటే బాగుంటుంది ఉద్దేశంతో మాకు ఇచ్చారనమాట. ఇచ్చినప్పుడు 2019లో తీసుకొచ్చి 2 ప్లాంట్స్ తీసుకొచ్చినాము. ఆ ప్లాంట్ తీసుకొచ్చిన తర్వాత more than 100 or more than 1000 saplings raise చేసాం. ఇక్కడ చేసి we are also distributor, మేము కూడా అందరికీ ఇండియా వైడ్ డిస్ట్రిబ్యూట్ చేసాం. ఇప్పుడు ఆ ప్లాంట్ ఫ్లరిష్ అవుతూ ఇంతకుముందు మా గార్డెన్కు నెల నెల తక్కువ మంది వచ్చేవాళ్ళు, స్టూడెంట్స్ కానీ జనరల్ పబ్లిక్ కానీ మిగతా వాళ్ళు కానీ. ఇప్పుడు పర్ మంత్ మాకు 2000 నుంచి 5000 స్టూడెంట్స్ విజిట్ వస్తుందన్నమాట. అంటే because of the ఒక ఇంపార్టెంట్ ప్లాంట్. ఇప్పుడు ఆ ఇంపార్టెంట్ ప్లాంట్ గురించి నేను చెప్తాను. ఆ ప్లాంట్ బొటానికల్గా సైంటిఫిక్గా విక్టోరియా అమెజానికా అంటారు. విక్టోరియా అమెజానికా అనేది 2 నేమ్స్ అనమాట, ఒక జీనస్ ఒకటి స్పీసీస్ అనమాట. విక్టోరియా అనేది క్వీన్ విక్టోరియా పైన, తర్వాత అమెజానికా అనేది అమెజాన్ రివర్స్లో ఆ ప్లాంట్ ఫస్ట్ టైం కనుక్కున్నారు కాబట్టి అమెజానికా అని పేరు పెట్టారు అనమాట. ఇది నింఫియేసి కుటుంబానికి చెందింది. సో ఇది ప్రపంచంలో అతిపెద్ద నీళ్ళల్లో పెరిగే ఆకు అనమాట. ఇక్కడ మేము 2019లో తెచ్చిన తర్వాత ఇప్పుడు ఇండియన్ బొటానికల్ హిస్టరీలో ఆ ప్లాంట్ ఇక్కడ గ్రో చేశాము. పెద్ద సైజు లీవ్స్ వచ్చాయి, దగ్గర దగ్గర 2 to 3 meters డయామీటర్స్తో అంత పెద్ద, మీరు చూసింటారు ఆల్రెడీ, మీ విజువల్స్ కూడా చూసింటారు, అంత సైజు ఆకు వచ్చింది. అందులో మేము దగ్గర దగ్గర ఒక 40 కేజీల పాపను కూర్చోబెట్టాం, 40 కేజీల డిగ్రీ చదువుకునే అమ్మాయిని కూర్చోబెట్టాం. అది ఫస్ట్ టైం మన ఇండియన్ బొటానికల్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాకి తీసుకొచ్చి వచ్చిన తర్వాత అంత వెయిట్ ఎవరు ఇంతవరకు ట్రై చేయలేదు ఆ ప్లాంట్ పైన. అది ట్రై చేసిన తర్వాత అది మేము యూట్యూబ్లో కూడా ఛానల్లో కూడా పెడితే దగ్గర దగ్గర వరల్డ్ వైడ్ 80 లక్షల మంది చూశారనమాట. సో ఈ ప్లాంట్ ఎందుకు అంత ఇంపార్టెన్స్ వచ్చిందంటే, ఒక ఆకు అంత వెయిట్ మోస్తుందా, ఎలా మోస్తుంది అనే ఒక మనిషికి ప్రతి ఒక్కరికి ఒక ఎంతూజియాజం ఉంటుంది, ఆతృత ఉంటుంది చూడాలని. ఆ ఉద్దేశంతో అందరూ చూస్తున్నారు. సో ఈ ఆకు ప్రత్యేకత, ఈ ప్లాంట్ ప్రత్యేకత చూస్తే ఇది నింఫియేసి కుటుంబంలో మనం జైంట్ లిల్లీ అంటాము. జైంట్ లిల్లీ ఆ ప్లాంట్ లీఫ్ డైలీ ఒక రోజు ఒక లీఫ్ న్యూ లీఫ్ వచ్చిన తర్వాత ఒక 1 ఫీట్ 1 ఫీట్ రోజు రోజుకు 1 ఫీట్ 1 ఫీట్ పెరుగుతూ వెళ్తుంది అనమాట. 1 మంత్లో దాన్ని కంప్లీట్ మెచ్యూరిటీ అయిపోతుంది. లీఫ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ డెకే అయిపోతుంది, అంటే అంతే కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ కొత్త కొత్త లీవ్స్ వస్తాయి. సో ఇలా ఫ్లవరింగ్ కూడా ఇస్తుంది అనమాట. ఎవ్రీ ఆల్టర్నేటివ్ డేస్లో ఫ్లవరింగ్ వస్తుంటాయి. ఆ ఫ్లవరింగ్ కూడా మనం బడ్స్ చూస్తే మీరు మన కొబ్బరికాయ ఎలా ఉంటుందో అలా వచ్చి తర్వాత నైట్ బ్లూమ్ అనమాట. నైట్ వైట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. నైట్ 12 o'clock Bloom అవుతుంది, మార్నింగ్ వరకు మళ్ళీ విల్ట్ అయిపోతుంది. Evening it's going to change that colour pink colour మారిపోతుంది. ఎందుకు కలర్ మారుతుంటే పాలినేషన్ కోసం అనమాట. పాలినేషన్ అయిన తర్వాత ఒక ఫ్రూట్ తయారైపోతుంది నీళ్ళలోనే ఫ్రూట్ తయారైపోయి చిన్న చిన్న సీడ్స్ తయారవుతాయి. మనము తామర గింజలు అంటాం కదా, అలా సీడ్స్ వస్తాయన్నమాట. ఆ సీడ్స్ మనం తినడం కూడా తినచ్చు. అవి మళ్ళీ నీళ్ళల్లో పడతాయి. నీళ్ళల్లో పడిన తర్వాత మళ్ళీ జర్మినేట్ అయ్యి మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేస్తారనమాట. కానీ ఇంతవరకు మావి ఒక లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఒక 20 ప్లాంట్స్ అవి చనిపోలేదు, పెర్నియల్గా అంటే అలానే సర్వైవ్ అవుతూ వస్తుందన్నమాట. కాబట్టి ఇది దీనివల్ల మా గార్డెన్కు మంచి ఇంపార్టెన్స్ వచ్చింది. ప్రజల్లో కూడా కొంచెం మంచి అవగాహన, ప్లాంట్ సంరక్షణ, మొక్కలు సంరక్షిస్తే మనకు సమాజానికి మేలు అని చెప్పి ఉద్దేశంతో అందరూ కూడా ఒక రకమైన ఉద్దేశంతో వస్తే చూసిపోతున్నారు. Thank you.
ఈ అరుదైన మొక్కను చూసేందుకు ఇతర రాష్ట్రాల నుంచి రీసెర్చ్ స్కాలర్లు, విద్యార్థులు వచ్చి ప్రత్యక్షంగా పరిశీలించి వెళ్తూ ఉంటారు.